ఈరోజు కూర లేదు, అందుకే అప్పడాలు చెప్పుకుంటున్నాము. మధ్యతరగతి కుటుంబాల్లో మీకు తెలిసిందే కదా, కొంచెం ఆయిల్ వేస్తాము, అప్పడాలు బాగా అప్పడాలు వేపేస్తాము. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోతే మళ్ళీ దేంట్లో వేయడానికి అవ్వదు. సో అందుకు ఈ నెయ్యి అప్పడాలు చాలా బాగుంటాయి అబ్బా.
మా ఫ్రెండ్ పర్లాకిమిడి యాత్రకి వెళ్తామని చెప్పాడు. రెడీ అయ్యి కూర్చున్నాను. వర్షం పెద్దగా పడడం వల్ల వెళ్ళలేదన్నమాట. ఈరోజు లాస్ట్ డే, బట్ వెళ్దాం వెళ్దాం అనుకుని వెళ్ళలేదు. బీభత్సం వర్షం పడిపోయింది, దానివల్ల మరీ వెళ్ళకుండా ఉండిపోయాను షాప్లోనే. రెడీ అయిపోయి అలా కూర్చొని ఉన్నాను.
మా నాన్న బళ్ళు తడిసిపోతున్నాయని చెప్పి రేకులే వేసారనమాట. బయటికి రేకులు వేయించాము. అంటే మా నాన్న వేసారు. ఉదయం చాలా కష్టపడి వేసాము ఇది. ఇప్పుడు బళ్ళు అయితే తడవు, వర్షం పడుతున్నాయి కదా, వర్షాలు కదా, సో అందుకు మా అమ్మ అక్కడ బట్టలు ఆరేసింది.
అయ్యే ముందుకు వెళ్ళిపోద్ది పెట్రోల్ బాగుంది.
ఏవి
రేపు అదే తడిసిపోతుంది.
ఇంకా ముందుకు అవ్వదమ్మా, రాడ్లు ఇప్పుడు ఇవి చాలు, రేకుల సైజ్ చాలు.
ధాన్యం తడుస్తుంది బట్టలు మాకు అందదు.
ఇప్పుడు కొమ్మ తీయాలా? వైర్ మాత్రం అటు సైడ్ కట్టాలమ్మా, లేకపోతే అంతే సంగతే.
దీనికి మాత్రం అంటేస్తుంది, దీనికి మాత్రం గొప్ప
కొమ్మ ఇరిపిలా?
అంతే
ఇవి ఎలాగైనా కట్టాలమ్మా,
కట్టాలి.
జారిపోతాయి.
అదే వైర్లు లేవంటే వైర్లు తెస్తున్నాను, వైర్లు కొంటాను తెస్తాను అన్నది మరి తేలే.
ఇందులో వేసాను ఇవి మంచి మంచిగా ఉన్నాయి పళ్ళు.
వస్తుంది.
ఇచ్చిన వాళ్ళకే ఇస్తావమ్మా నువ్వు.
ఇచ్చిన వాళ్ళకి ఎవరు ఇచ్చారు? ఎవరో వాళ్ళకి ఇవ్వరు, వరప్రసాదాలకి ఇవ్వలేదు, ఇచ్చేది తీసుకెళ్ళి.
నేను తీసుకెళ్ళను.
బెంగళూరులో ఇలాగో బ్యాగ్ ఉంది కదా, బట్టలు కుట్టాను, అందులో పెడేస్తానని చూస్తాను. సాయంత్రం వస్తుంది కదరా సాయంత్రం, ఆ బ్యాగ్లో కవర్తో పడేస్తే తీసుకెళ్ళిపోద్ది.
గుడ్లు కూర,
ఎందుకురా
ఇదే కూర.
ఎండు చేప.
ఓహో, జ్యూస్ బాగుంటుంది కదా.
ఈరోజు చాలా చిరాకుగా ఉంది. ఎందుకంటే మనం తమ్లైన్స్ అనేవి ఒక మూడు చేసాము. బట్ ఈరోజు షాప్లో పెద్ద బేరమేం లేదనమాట. అలాగా కూర్చొని ఉన్నాను. బట్ చూడాలి, రోజు రోజుకి షాప్లో అనేది పెద్ద బేరం అయితే ఉండట్లేదు. ఒక్కొక్క రోజు ఒకలా ఉంటుందిలేండి, చెప్పలేము. బట్ మరీ దారుణంగా డౌన్ అయిపోయింది. మనం ఒక తమ్లైన్ చేసాము. అయితే చాలామంది ఏంటనంటే తమ్లైన్స్ నా ఓన్ లోగోతో చేస్తుంటాను. వేరే అదర్ కంపెనీస్ ఉంటాయి కదా, లైక్ అదర్ తమ్లైన్స్ చేసే కంపెనీస్ ఏంటనంటే మనతో టైఅప్ అవుతారనమాట. వాళ్ళ లోగో చేసేసి వాళ్ళ లోగో ప్రకారము మనము తమ్లైన్స్ అయితే చేస్తుంటాము. సో అదనమాట. సో వాళ్ళు తమ్లైన్ వర్క్ ఇస్తే నాకు మ్యాక్సిమం ఉంటుంది, నా వర్క్ నాకు ఉంటుంది. అన్నీ కలిపి ఒక త్రీ టు ఫైవ్ వరకు అయితే చేస్తాను డైలీ. దాంతోపాటు షాప్ ఇవన్నీ చేస్తుంటాను. ఒకళ్ళు అడిగారు అనమాట, బ్రో మీరు ఎలా బ్రో డబ్బులు సంపాదిస్తారు ఎలా అని చెప్పేసి అడిగారు. ఏమైనా ఇంకొక సిస్టర్ అయితే అడిగారు, ఏమైనా హోమ్ I mean ఇంట్లో కూర్చొని చేసేవి ఏమైనా ఉన్నాయా అనేది అడిగారు అనమాట. ప్రజెంట్ అయితే ఏమీ లేవు, ఉంటే ఖచ్చితంగా చెప్తాను. బట్ ఇక్కడ ఏంటనంటే మనం చేసిన తమ్లైన్ అయితే మన లోగో అయితే పెట్టుకోవడానికి లేదు. బాగానే వచ్చింది, బట్ వాళ్ళకి నచ్చలేదు అన్నారు. మళ్ళీ రీచేంజ్ చేయాలి. రీచేంజ్ చేస్తే పంపించాలన్నమాట. లెటర్స్ అన్నీ చాలా పెద్దగా పెట్టాను, బట్ మీకు చూపించట్లేదు, చూపించకూడదు. సో అందుకు. సో ఈరోజు అయితే మార్నింగ్ నుండి వర్షం అయితే బీభత్సం పడుతుంది. చూడండి, నేను షాప్ దగ్గర బీభత్సంగా వర్షం పడ్డదన్నమాట మార్నింగ్ నుండి, అస్సలు ఖాళీ లేదు. మాది మెయిన్ రోడ్ మీదే షాపు. సో చాలామంది అడిగారు షాప్లో ఏముంటాయి ఏంటంటే టాయ్స్ ఉంటాయి అన్నమాట. సో టాయ్స్ ఉంటాయి, ఏటీఎం మనీ అవన్నీ ఉంటాయి. So maximum. So actually video అనేది చాలా రోజులుగా వ్లాగ్ చేయట్లేదు కదా అని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ పెట్టాలని చెప్పి షార్ట్ అండ్ స్వీట్గా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చి గుడ్లు. ఏం వీడియో తీయడానికి అవ్వలేదు నాకు, మొత్తం ఈ వర్క్ దగ్గరే ఉండిపోతున్నాను. సో నావి అండ్ వేరే కంపెనీస్వి వాటి వర్క్ చేసుకొని నేను ఉండిపోతున్నాను అనమాట. సో అందుకే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నా, బట్ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను కంపల్సరీ, పక్కాగా చూడండి. And thanks for watching. Please like the vlog.